హరికృష్ణ గారితో చేశారు, బాలకృష్ణ గారితో చేశారు, ఇప్పుడు జానకిరామ్ గారి వాళ్ళ అబ్బాయితో చేస్తున్నారు.
చేస్తున్నాను.
మధ్యలో జూనియర్ NTR గారు మిస్ అయిపోయారు.
ఓకే.
ఎందుకు అయిపోయారు?
ఆహా, నేను చేసేదే సినిమాలు ఒక వన్ ఇయర్కి, టూ ఇయర్స్కి, త్రీ ఇయర్స్కి అలా సినిమాలు చేస్తుంటానండి. నాకేంటంటే కథ నేనే రాసుకుంటాను. రాసుకున్న తర్వాత ఆ రాసుకున్న కథకి ఎవరు అవసరం అనుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అయ్యి సినిమా తీస్తాను. అందుకని ఈ బస్సు దిగి ఇంకో బస్సు వెంటనే ఎక్కేద్దాం అన్న తాపత్రయము, కంగారు లేదు లైఫ్లో. నేనే కథ రాసుకుని నేనే సినిమా తీసే ప్రాసెస్లో చాలామంది దగ్గరికి వెళ్ళే అవకాశం తక్కువ. కంటిన్యూటీ ఆఫ్ సినిమాలు చేస్తుంటేనే అందరి దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు లాహిర్ లాహిర్ అయిన వెంటనే నేను పెద్ద హీరోల దగ్గరికి వెళ్ళి ట్రై చేయొచ్చు. నేను వెంటనే ఎవరితో తీశానండి? సీతయ్య అని మళ్ళీ హరికృష్ణ గారితో తీశాను. నాకు ఆలోచన నా బ్రెయిన్లో లేదు పెద్ద హీరోల దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే స్టార్ డమ్ ఉన్న హీరోల దగ్గరికి వెళ్ళాలి అని ఉండదు. నాకు ఎవరు కరెక్ట్గా నా కథకు రాసుకున్నప్పుడు నాకు కన్వీనియంట్గా ఎవరు అనిపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను. తారక్ దగ్గరికి ఎందుకు వెళ్ళకూడదు అనేది మీ ప్రశ్న అనమాట. తారక్ దగ్గరికి వెళ్ళాలనే కథ నా ఆలోచనలోకి రాలేదంటున్నాను.